పశ్చిమ గోదావరి జిల్లా Penugondaలోని S V K P K S Raju arts and science college Pitani Venkanna కళాశాలలో స్వర్ణోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి పితాని కళాశాల పైలాన్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యే రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు. పూర్వ విద్యార్థులు కలుసుకొని తమ యొక్క పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు.
ఎస్వికేపి అండ్ పితాని వెంకన్న గారి జూనియర్ కళాశాల, అదేవిధంగా ఎస్వికేపి అండ్ కేఎస్ రాజు గారి డిగ్రీ కళాశాల స్వర్ణోత్సవ వేడుకల సందర్భంగా కళాశాల ప్రాంగణానికి రావడం జరిగింది. ఏదైతే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రారంభమైనటువంటి కళాశాల యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈరోజు దాదాపు రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులతో విరాజిల్లుతూ ఉన్నది. ఇది చిన్న కళాశాలగా ప్రారంభమైనప్పటికీ కూడా అత్యంత వేగంగా కళాశాల అభివృద్ధి చెందింది అనేటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఏదైతే విద్యార్థులకు అవసరమైనటువంటి టెక్నికల్ కోర్సులు ఏవైతే ఉన్నాయో ఆ టెక్నికల్ కోర్సుల్ని కాలానుగుణంగా కూడా ఇక్కడ ప్రవేశపెట్టడంతో పాటు విద్యార్థులు కేవలం సర్టిఫికెట్ల కోసమే కాదు, విద్యార్థులు వారి చదువు తర్వాత వారి వారి రంగాల్లో స్థిరపడాలి అనేటువంటి ఆలోచనతో ఈ విద్యా సంస్థల్ని నిర్వహిస్తూ ఉండడం ఒక ప్రత్యేకత ఈ ప్రాంతంలో. కాబట్టి ఈ సందర్భంగా కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా స్వర్ణోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.
ఒక కళాశాల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రారంభమై దినదినాభివృద్ధి అయి యాభై సంవత్సరాలు నిండుకున్న సందర్భంగా స్వర్ణోత్సవ సభలు జరుగుతున్న ఈ మేనేజ్మెంట్కి ఈ ఇచ్చేసిన విద్యార్థులు కానీ, పూర్వపు విద్యార్థులు కానీ, పూర్వపు అపా ఉపాధ్యాయులు కానీ, లెక్చరర్స్ కానీ, ప్రిన్సిపల్స్ కానీ, పాలకవర్గ సభ్యులు కానీ, పాలకవర్గ అధ్యక్షులు కానీ, పట్టణ ప్రముఖులు కానీ వారందరూ కూడా స్వర్ణోత్సవ సభా కార్యక్రమాల తరపున హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం. ఈ కళాశాల యొక్క అనేక మంది విద్యార్థులు తయారు చేసింది. దేశంలో ఉన్నారు, విదేశాల్లో ఉన్నారు, వివిధ వ్యాపారాల్లో ఉన్నారు, శాస్త్రీయ రంగాల్లో ఉన్నారు, అలాగే సైంటిఫిక్ రంగాల్లో ఉన్నారు, రాజకీయవేత్తలు ఉన్నారు, వ్యాపారవేత్తల్లో ఉన్నారు, వ్యాపారవేత్తలతో పాటు వివిధ యాక్టివిటీ వృత్తిపరమైన కులాల్లో ఉన్నారు. వారందరూ కూడా ఈ స్వర్ణోత్సవ సభకి విచ్చేస్తున్న సందర్భంగా వారందరూ కూడా పూర్వపు విద్యార్థిగా ఈనాడు స్థానిక ప్రజాపతిగా వారి అందరూ కూడా హృదయపూర్వకంగా అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటాను. ప్రత్యేకంగా సంక్రాంతి సందర్భంగా ఈ కార్యక్రమం పెట్టడం వల్ల పూర్వ విద్యార్థులందరూ కూడా కుటుంబ సమేతంగా వారి పిల్ల పాపలతో పాటు వారి బంధుమిత్రులు కూడా ఈ రోజు ఈ పండగ తీసుకురావడం ఈ కళాశాల మంచి ఆనందాన్ని, ఆహ్లాదాన్ని కల్పిస్తున్న సందర్భంగా వారందరూ కూడా నిండుగా.